మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుత సమాజంలో చాలామంది ప్రజలు ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అందులో ముఖ్యమైనది Diabetes అని ఖచ్చితంగా చెప్పవచ్చు. Diabetes తో బాధపడుతున్న వారు తీసుకునే ఆహార పదార్థాలలో ఎన్నో జాగ్రత్తలను తీసుకుంటూ ఉండాలి. అలాగే వీరు వారంలో 2 సార్లు అయినా Diabetes టెస్ట్ చేసుకోవడమే మంచిది. ఎందుకంటే ఈ వ్యాధి ఒకసారి వస్తే అంత సులభంగా మాత్రం తగ్గదు. అయితే క్రమబద్ధమైన ఆహారపు అలవాట్లు, వ్యాయామం చేస్తూ ఉంటే ఈ వ్యాధి అదుపులో ఉంటుంది. అలాగే కొన్ని రకాల పండ్లకు దూరంగా ఉంటే శరీరంలో చక్కెర స్థాయిలో కూడా అదుపులో ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. మధుమేహ వ్యాధిగ్రస్తులు తినకూడని పండ్లు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే మామిడికాయలో 46 గ్రాముల చక్కెర ఉంటుంది. కాబట్టి దాన్ని తినకూడదు. అలాగే కప్పు ద్రాక్ష పండ్లలో 23 గ్రాముల షుగర్ ఉంటుంది. కాబట్టి దీన్ని దూరంగా పెట్టాలి. అలాగే ఒక కప్పు చెర్రీ బండలో 18 గ్రాముల చక్కెర ఉంటుంది. కాబట్టి దీన్ని తినకపోవడమే మంచిది. అలాగే మధ్యస్థంలో ఉండే బెర్రీ పండులో 17 గ్రాముల చక్కెర నిల్వలు ఉంటాయి. కాబట్టి వీటిని అస్సలు తినకూడదు. ఇంకా చెప్పాలంటే పుచ్చకాయ 1 లేదా 2 ముక్కలు తినవచ్చు. అంతకు మించి తింటే 17 గ్రాముల చక్కెర శరీరంలోకి చేరిపోతుంది. అలాగే 2 అంజీరా పండ్లు తింటే శరీరానికి 16 గ్రాముల చక్కెర లభిస్తుంది. కాబట్టి దీన్ని కూడా తగిన మోతాదులోనే తీసుకోవాలి. అలాగే మధ్యస్థంగా ఉండే ఒక అరటి పండులో 14 గ్రాముల షుగర్ ఉంటుంది. దీన్ని తినాలనిపిస్తే సగం వరకు తినవచ్చు అని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.